ఏపీ అంటే అమరావతి, పోలవరమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్. పాలకుల నిర్లక్ష్యంతోనే రాయలసీమ వెనుకకు నెట్టివేయబడింది. మే ముప్పై ఒకటిన సిద్ధేశ్వరంలో భారీ బహిరంగ సభ. బొజ్జా దశరథరామిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం వెనుకబడిన జిల్లాల అభివృద్ధిపై కార్యాచరణ చేపట్టకుండా కేవలం అమరావతి, పోలవరంపై కేంద్రీకృతం చేయడం భావ్యం కాదని, ఏపీ అంటే అమరావతి, పోలవరమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్గా గుర్తెరిగి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం నంద్యాల పట్టణంలో స్థానిక ఐఎంఏ హాల్ నందు ప్రజా సంఘాల సమావేశం జరిగింది. మే ముప్పై ఒకటిన నిర్వహించే సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదిన వార్షికోత్సవం సందర్భంగా ప్రభుత్వ విధానాలు, వెనుకబడిన ప్రాంతాల భవిత అంశాలపై సమితి ఉపాధ్యక్షుడు వైఎన్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ ఉమ్మడి జిల్లాలోని ప్రజా సంఘాల నాయకులు హాజరయ్యారు.
దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈరోజు ప్రభుత్వ విధానాలు, రాయలసీమ భవి భవిత, వెనుకబడిన ప్రాంతాల భవిత, అదేవిధంగా సిద్ధేశ్వరం అలుగు తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఒక కార్యక్రమాన్ని, ప్రజా సంఘాల సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వాలు మభ్యపరిచే మాటలు పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగార్జునసాగర్ కట్టిన రోజు నుండి మొదలుపెట్టి ఇది ఇంకా పతాక శీర్షిక పోయింది. ఈరోజు గోదావరి బనకచర్ల గేట్వే అంటూ రాయలసీమను మోసం చేసే కార్యక్రమం, కాంట్రాక్టర్ల కోసం డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టుకుంటూ వెనకబడిన ప్రాంతాలకు సంబంధించిన నిధులను కూడా దానికి డైవర్ట్ చేసే కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో ప్రజలను చైతన్యవంతం చేయాలి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్న మోసాలను ఎండగట్టాలి. ఈరోజు రాయలసీమ రైతాంగం యొక్క బతుకులను కుక్క బతుకులు చేశారు. ఈరోజు కుక్క అంటే ఈరోజు మనం ఏదైనా అన్నం వండుకుంటే ఆ ప్లేట్లో పెట్టుకొని తినే పరిస్థితిలో ఉన్న నేట్లో ఆ ప్లేట్ని కింద పడేసిన ప్లేట్ని ఎత్తుకొచ్చుకొని కుక్కలు ఏ విధంగా తింటున్నాయో ఆ విధంగా కాలువల్లో పారవలసిన నీటిని మోటార్లు పెట్టుకుని ఎత్తుకొచ్చుకొని కుక్క బతుకులాగా చేసిన నేపథ్యంలో మేము ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయదలుచుకున్నాం. మీరు కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ ఖర్చు పెడితే వచ్చే ఖరీఫ్ సీజన్కు పది లక్షల ఎకరాలకు రాయలసీమలో నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. ఆ డబ్బులు ఖర్చు పెట్టండి. పది లక్షల ఎకరాలకు వస్తే దాదాపు పదివేల కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పాదన ఒక్క సంవత్సరంలో వస్తుంది, ఒక్క సీజన్లో వస్తుందని చెప్తూ ఆ కార్యక్రమాలు చేపట్టండి. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న ప్రత్యేక ప్యాకేజీ నిధులు తీసుకొస్తే ఇంకొక పదహైదు నుండి ఇరవై లక్షల ఎకరాలకు చెరువులు అనుసంధానం చేసి వాగులు వంకలతో చేసుకొని పర్యావరణ పరిరక్షణ చేసుకుంటూ పెన్నా నదిని పునరుద్ధరణ చేసుకుంటే కార్యక్రమం చేపడితే రాయలసీమ బాగుపడుతుంది. ఏ డబ్బు ఖర్చు పెట్టకుండా శ్రీశైలం విధి విధానాలు అమలు చేసినా కూడా ఈ సంవత్సరం రాయ ఈ కేసీ కెనాల్ కింద ఉన్న రైతాంగం ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ అడుక్కుని తిరుగుతూ మా బిడ్డవాడు చచ్చిపోతున్నాడు అన్నట్టుగా పంటలు ఎండిపోతున్న నేపథ్యంలో తిరగాల్సిన పరిస్థితి లేకుండా విధి విధానాల కోసం పోరాడండి, కానీ మమ్మల్ని మభ్యపరిచే మాటలు చెప్పొద్దని చెప్పుకుంటూ మీరు చేసే ఈ కార్యక్రమాలు, ఎండగట్టే కార్యక్రమాలు, ఈ ప్రాంతం నుండి కార్యాలయాలను తరలింపు కానీ, కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలులో పెట్టకపోవడం గురించి కానీ, ఈ విషయాలు పెద్ద ఎత్తున ఇంటింటికి ప్రచారం చేస్తూ రెండు లక్షల మందితో సిద్ధేశ్వరం అలుగు తొమ్మిదో వార్షికోత్సవ కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా మీరు గుర్తు తెచ్చుకొని మేము కావాల్సిన కమాండ్ ఏరియా డెవలప్మెంట్ కోసం కార్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, చెరువుల పునరుద్ధరణ కోసం కార్య ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మా హక్కున్న నీటిని చేయడం కోసం, నీటిని నిల్వ చేసుకోవడం కోసం అది గుండేల రిజర్వాయర్ కావచ్చు, హెచ్ఎల్సి సమాంతర కాలువ కావచ్చు, దానికి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టుకొని నిధులు కేటాయిస్తూ దాన్ని చేపట్టండి. మా కార్యాలయం తరలింపును ఆపండి, కేఆర్ఎంబి కార్యాలయాన్ని ఇక్కడ పెట్టండి. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న విశాఖ ఉక్కును జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయంను ప్రత్యేక ప్యాకేజ్ నిధులు సాటి సాధించండి అని చెప్పి ఒక అపీల్ చేస్తూ ప్రజా సంఘాలను అంతటిని కూడా ఉత్తేజం చేసుకుంటూ ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చేస్తున్న తప్పుడు విధానాల్ని మానుకొని గోదావరి బనకచర్ల కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టి మీరు ఆ నీటిని మీరు కేవలం నాగార్జునసాగర్ వరకు ఇచ్చుకుంటూ శ్రీశైలాన్ని అంతా కూడా రాయలసీమకే అప్పజెప్పాలని ఒక ప్రధానమైన డిమాండ్తో ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.